ఆకాశవాణి బావగారి కబుర్లు హాస్య కదంబ కార్యక్రమానికి స్వాగతం. నిర్వహణ నూజిళ్ళ.
రండి రండి బావగారు. అవును, మీకు ఏమైనా అర్థమవుతుందండి బావగారు?
ఏమిటమ్మా అర్థమయ్యేది?
అదేనండి, మీ వాడు చేసిన గొప్ప పని.
<laughs> గొప్పవాళ్ళు ఎప్పుడు గొప్ప పనే చేస్తారమ్మా. ఇంతకీ ఏమిటో మా వాళ్ళు చేసిన అంత గొప్ప పని?
ఏముందండి, మోందా తుఫానికి నాలుగు రోజుల ముందు ఏపుగా ఎరిగిన చెట్లు కొమ్మలు నరికి పారేశారు.
ఆహా,
అంతేనా, ఊళ్ళో ఉన్న ఫ్లెక్సీలన్నీ తీసి పారేశారు.
<laughs> నువ్వు చెప్పినట్టు గొప్ప పనే కదమ్మా.
ఏం గొప్ప పని బావగారు. పక్కన చెట్లను పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి అంటూ నినాదాలు ఇస్తారు. ఇదిగో ఇంకొక పక్క మీ డిపార్ట్మెంట్ లాంటి వాళ్ళు వాటిని తుంగలో తొక్కేస్తున్నారు. ఏ మనుషులో ఏంటో.
ఓహో, ఈ కళ అర్థమైందా అమ్మా? అది సరే గాని ఈ తుఫాను నాలుగు రోజుల్లో నీ ఇంట్లో కరెంటు ఉందా, తీసేశారా?
కరెంటుకే నిక్షేపంలా ఉంది. గంటో అరగంటో తప్ప కరెంటు పోయే దాఖలాలే లేవు. అయినా మా ఇంట్లో ఏమిటి, మా ఊళ్ళో ఏ ఇంట్లోనూ కరెంటు పోలేదంటే నమ్మండి.
దానికి కారణం ఏంటో తెలుసా?
మీరే చెప్పండి.
మేమే.
ఆ,
అంటే మా కరెంటు డిపార్ట్మెంటే.
అది మీ డ్యూటీలో భాగం బావుగారు.
ఆ మరి మా కరెంటు వైర్లకు అడ్డుగా ఉన్న చెట్లు కొమ్మల్ని కొట్టించటం, విద్యుత్తుకు అంతరాయం కలిగించేలా ఉన్న నిలువెత్తు కటౌట్లు ఫ్లెక్సీలు తీసేసి వాటిని తొలగించడం కూడా మా డ్యూటీలో భాగమేనమ్మా.
కానీ జనాలందరూ పచ్చని చెట్లు కొట్టేస్తున్నారని మీ మీద ఆరోపణలు చేస్తున్నారు.
చేస్తున్నది ఆరోపణే కానీ వాస్తవంలోకి వెళ్తే అమ్మా, అందరి ఇళ్లల్లో విద్యుత్తు నిరంతరాయంగా సరఫరా చేయటానికి మా వంతుగా మా అధికారులు మేము తీసుకున్న ముందస్తు జాగ్రత్త చర్యలు.
అంటే కరెంటు పోకుండా ఉండడానికి మీరు తీసుకునే చర్యలే కారణం అంటారు.
ముమ్మాటికి. అయినా మీ అందరి ఇళ్లల్లో వెలుగులు నింపడం కోసం, ప్రశాంతంగా మీరు నిద్రపోవడం కోసం అహరహము శ్రమించే సంస్థ మా కరెంటు డిపార్ట్మెంటు. ఇప్పుడే కాదు, వరదలొచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, ఇంకో నాలుగు రోజుల పాటు మనల్ని భయభ్రాంతులకు గురి చేసేలా దూసుకొచ్చిన మోంథా తుఫాన్నైనా విజయవంతంగా ఎదుర్కోవడానికి కారణం మా వాళ్లే.
నిజమేనా అండి?
అబద్ధం ఎందుకు చెప్తానమ్మా? అయినా షిఫ్ట్ ఆపరేటర్ స్థాయి నుంచి లైన్మెన్, ఎల్ఐ, ఎస్ఎల్ఐ దాకా, అటు సబ్ ఇంజనీర్ స్థాయి నుంచి ఏఈ, ఏడీఈల దాకా, ఇక అధికారులు అయితే చెప్పక్కర్లేదు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి నుంచి సూపరింటెండింగ్ ఇంజనీర్ స్థాయి దాకా ఉన్న అధికారులు సైతం కంటి మీద కునుకు లేకుండా అహరహము శ్రమించారు కాబట్టే మీకు విద్యుత్తును నిరంతరాయంగా అందించగలిగారు. అంతెందుకమ్మా, మొన్న నేను పనిచేసేది అకౌంట్స్ డిపార్ట్మెంట్ కదా, మాకు పనేమిటి ఈ కరెంటు పోవడానికి, తుఫాన్ రావడానికి? అయినా మేం కూడా ఎమర్జెన్సీ డ్యూటీలోకి అటెండ్ అయ్యాం తెలుసా అది?
అవునవును, అక్క చెప్పిందండి బావగారికి నాలుగు రోజులు తుఫాన్ డ్యూటీ వేశారని.
ఆ మాటకొస్తే నేనేమిటమ్మా, సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఇతర మంత్రివర్యులందరూ కూడా, అలాగే మా సీఎండి గారు కూడా అత్యంత భద్రతా చర్యలు తీసుకోవటం ద్వారా ఈ రాష్ట్రంలో తుఫాను బాధితులనేవాళ్ళు లేకుండా, విద్యుత్తు ప్రమాదాలకి ఎవరూ గురి కాకుండా అప్రమత్తం చేయగలిగారు.
నిజంగా చాలా గొప్ప పని చేశారండి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
మరి అదే అలాంటి గొప్ప డిపార్ట్మెంట్ను పట్టుకుని చెట్ల కొమ్మలు కొట్టేశారు, ఫ్లెక్సీలు పీకేశారు. అవన్నీ మీకు వెలుగులు పంచడంలో భాగంగానే మేం చేసిన పనమ్మా, అంతేగాని వేరొకటి కాదు.
అందులో అంతరార్థం అంతుందా బావగారు?
ఉందమ్మా, ఉంది. ఆ మాటకు వస్తే మేం చేసే ఏ పనిలో అయినా అంతలానే ఉంటుంది అంతరార్థం. మా విద్యుత్ ఉన్నతాధికారుల ముందు చూపు ఫలితం, విద్యుత్ సిబ్బంది అకుంఠిత పనితనం, మోంధా తుఫాను తాకిడిని విజయవంతంగా ఎదుర్కోగలగడం. ఏదేమైనా మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సేవలు గో కొనియాడాల్సిందేనమ్మా.
నిజంగానే మీది గొప్ప డిపార్ట్మెంట్ అండి.
అంతే కదమ్మా, ఇప్పటిదాకా నేనే చెప్తున్నాను అనుకున్నాను, నువ్వు నిజాన్ని గ్రహించావు. మా డిపార్ట్మెంటు గొప్ప డిపార్ట్మెంటు అని అన్నావు, అంతే చాలు.
అవును బావగారు, విన్నది చూసింది కాదు, నిజాన్ని గ్రహించడమే అసలైన నిజం.
<laughs>
ఆ బావగారు, ఇంతకీ ఏం తీసుకుంటారు, టీనా కాఫీనా?
ఏమొద్దమ్మా, నువ్వు నీ వంట పని చేసుకుంటే గో మా తమ్ముడు వచ్చేదాకా కాస్త రెస్ట్ తీసుకుంటాను.
అవునవును, పాపం ఎమర్జెన్సీ డ్యూటీలు చేసి అలసిపోయి ఉంటారు, కాస్త నడుము వాల్చండి. ఏది ఏమైనా మీ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మా వినియోగదారులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
అలా అన్నావు, బాగుంది. ఆకాశవాణి బావగారి కబుర్లు కదంబ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. బావగారు సూరిబాబు, మరదలు రాణి.